Nagarkurnool జిల్లా ప్రభుత్వాసుపత్రి వైద్యుల నిర్లక్ష్యంతో ఓ నిండు ప్రాణం బలైంది. ఆలేరు గ్రామానికి చెందిన రాములమ్మ మృతదేహాన్ని స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ రాజేష్ రెడ్డి సందర్శించారు. సంఘటన వివరాలను కుటుంబ సభ్యులతో తెలుసుకున్నారు. బాధిత కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకుంటామని చెప్పారు. ఆసుపత్రిలో చేర్చిన సకాలంలో వైద్యం అందించకపోవడం వల్లే భార్య మృతి చెందిందని మృతురాలి భర్త ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లారు. ఇలాంటి సంఘటనలు నియోజకవర్గంలో పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ప్రైవేట్ ఆసుపత్రి యాజమాన్యాలు కూడా సేవా దృక్పథంతో పేద రోగులకు సేవలు అందించాలని ఆయన కోరారు.
సో నేను కూడా ఆ పేషెంట్కి రిలేటెడ్గా రిలేటెడ్కి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఎవ్రీథింగ్ అనేది ఎవ్రీథింగ్ ఎక్స్ప్లెయిన్ చేసి పేషెంట్ రిలేటెడ్గా ఆమె ఇన్ఫర్మేషన్ అంతా గాయత్రి హాస్పిటల్ డాక్టర్కి ఎక్స్ప్లెయిన్ చేసి పేషెంట్ అక్కడ రెఫర్ చేయడం జరిగింది. సో ఆ తర్వాత నాకు ఏం జరిగిందనేది తెలియదు. తర్వాత ఒక త్రీ ఫోర్ అవర్స్ తర్వాత నా దగ్గరికి వచ్చి నా దగ్గర గొడవ పెట్టుకోవడం స్టార్ట్ చేశారు. త్రీ మంత్స్ ప్రెగ్నెంట్, ఈమె నాలుగో ప్రెగ్నెన్సీ, ఇప్పుడు త్రీ మంత్స్ ప్రెగ్నెంట్. ఇంతకుముందు ఎప్పుడు షుగర్ పరీక్షలు అయితే చేయించుకోలేదు ఆమె. ఈ ప్రెగ్నెన్సీలో ఇప్పుడు ఆమెతో ఉన్న రిపోర్ట్లను చూస్తే షుగర్ టెస్ట్ అనేది లేదు ఎక్కడ. ఇంతకుముందు ప్రెగ్నెన్సీలో షుగర్ టెస్ట్ ఉందో లేదో నాకైతే తెలియదు, మరి ఆ రిపోర్ట్లు అయితే వాళ్ళ దగ్గర అవైలబుల్గా లేవు. ఆ ప్రైవేట్ హాస్పిటల్కి రెఫర్ చేయడం అంటే నాకు తెలియదు, అది వాళ్ళు చెప్పిన తర్వాత తెలిసింది నాకు.
అక్కడి నుంచి వచ్చిండు ఆల్రెడీ.
నేను సాయంత్రం నాకు ఒక ఎమర్జెన్సీ వర్క్ ఉండి నేను బయటికి వెళ్ళాను. బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత ఈ విషయం అనేది నాకు తెలిసింది. వాళ్ళు ఒక ప్రైవేట్ హాస్పిటల్ నుంచి నాకు రెఫర్ చేయడం అని జరిగిందని. కానీ అది అయితే.